Hello Mava Bros, నమస్తే. మళ్ళీ ఈరోజు మీ ముందుకైతే ఒక కొత్త వీడియోతో వచ్చేసాను. చూడండి, మనం చాలా రోజుల తర్వాత ఈ చేపలు పట్టడానికి ఈ లొకేషన్కి అయితే వచ్చాము. రెగ్యులర్గా వచ్చే వాళ్ళమే, ఈ మధ్య అయితే రావట్లేదు. కొరమీన్ల కోసం వేట ఎక్కువ అయిపోయింది కాబట్టి ఈ లొకేషన్కి అయితే రాలేదు. ఇక్కడ కొరమీను తక్కువ ఉంది కాబట్టి. కానీ ఈ లొకేషన్లో కూడా కొరమీన్లు ఉన్నాయని రీసెంట్గానే మనకు తెలిసింది. సరే అని చెప్పి అయినా గాలాలతోనే ట్రై చేద్దాము, చాలా రోజులు అయ్యి మన జిలేబీలు పట్టి అని చెప్పి వచ్చేసాం. చూడండి, వచ్చి రాగానే మనోడైతే ఒక చేప అయితే లాగాడు. దాదాపు హాఫ్ కేజీ పైన ఉంది, చాలా పెద్దగా ఉంది చేప అయితే. ఏమి ఇన్ని రోజులు ఏం చేస్తున్నారంటే పనిలో ఉండి బిజీ అయిపోయినామమ్మా, అందుకే పదాం పదాన్ని వాడే ఫోన్ చేసినాడు ఈరోజు చేపల కోసం తినాలంట. సరే పదరా అని మనం చేపలకు పోదామంటే వద్దంటామా చెప్పండి. మళ్ళీ వేసాడు, ఎర్రలతోనే పట్టినాము ఈరోజు చేపలు అయితే మనము. చూడండి, మళ్ళీ ఒకసారి వేసాడు, లాక్కొని వెళ్తా ఉంది జిలేబీ, కొట్టాడు. ఏయ్ వేస్తానే లేచింది ఒక చేప, మళ్ళీ హాఫ్ కేజీ పైన ఉంది ఇది కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎంతెంత పెద్ద పెద్ద సైజులు అయితే వస్తూ ఉన్నాయి. ఇక్కడ గాలాలు వేసి చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే ఇది మన చెరువులో కాలనీలు అయితే వదిలేశారు కాబట్టి అందరూ అటు సైడ్ క్యాట్ ఫిష్ ఎక్కువ ఉన్నాయని చెప్పి దానికోసం వెళ్తూ ఉన్నారు అంతే. జిలేబీని పట్టించుకునే వాళ్ళు తక్కువ అయిపోయినారు. అందుకోసం మనోడైతే జిలేబీలకే పదాం పదమమ్మా, పడి చాలా దినాలు అయింది, ఎవడు పట్టినాడు మనకు పడతాయన్నాడు. కానీ మన ఆలోచన రైట్ are wrong అనేది లాస్ట్లో చూపిస్తాను. మనకైతే పడ్డాయి, ఎన్ని పడ్డాయో లేదనేది లాస్ట్లో వరకు చూడండి. ఇలాగే మన వీడియో నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ సింబల్ అయితే కొట్టండి ఒకసారి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఇలా వీడియోస్ ఇలాంటివి పెట్టగానే మనకి ఇమీడియట్లీ అప్డేట్ అయితే అవుతుంది. చూడండి ఎంత గట్టిగా గుచ్చుకునుందో, తీయడానికి కష్టపడుతున్నాడు మా వాడు, అంత బాగా లాక్ అయింది చేప అయితే కనుక. దాని సంచిలోకి వేసుకున్నాడు ఫ్రెండ్స్. మళ్ళీ ఈసారి ఏ చేప పడుతుందో ముందుగానే గెస్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఇలాంటి చేపల వీడియోల కోసం. చూడు, వేసింది లేట్, లాక్కొని పోతానే ఉంది. దీన్ని ఎవడు పట్టేవాడు లేనట్టుగా అనుకున్నాము. ఇది మూడో చేప అయితే ఫ్రెండ్స్ మనకు పడతా ఉండేది. చూడండి మనోనికి ఎంత ఆపోజిట్ స్ట్రైక్ ఇస్తూ ఉందో. చూడండి, మా వాడైతే మాత్రం పడినాక నేను వదులుతానా అనే రేంజ్లో మాట్లాడుతున్నాడు. అయితే బండ మీద వేసినాడు, ఇంకాటికి పోతావు చూద్దాం నీ కథ అని చెప్పి. చూడండి, కొట్టుకుంటాం చేతిలోకి తీసుకున్న తర్వాత కంపలు అయితే లేపుతాం చూడండి ఫ్రెండ్స్, తెగిపోతాయి ఏళ్ళు అయితే కూడా. పట్టుకునేది భద్రంగా పట్టుకోవాలా జిలేబీలు, మీకు తెలుసు ఎందుకు ఏమి అని. లేదంటే మనం ప్రీ ప్రీవియస్ వీడియోస్ మనం చాలా ఉన్నాయి, దాంట్లో చూడండి కావాలంటే. చూడండి, ఇది కూడా చాలా గట్టిగా గుచ్చుకుంది గాలానికైతే. చూడు మామ సంచిలోకి వేస్తాను చేపలన్నీ అని చెప్పి వేస్తాడు. ఇప్పటికి మూడు అయితే లేపినాడు మనోడు, ఇంకా పడతాయి లేదనేది వీడియో లాస్ట్ వరకు చూడండి. చూడండి, మళ్ళీ వేసినాడు ఈసారి. మా వాడేమో వేసి పడేది లేట్గా పడతాను అని మంచి చేపలు అయితే పడతా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, వేసినాడు, బాగా బెండ్ అయితే లాగుతూ ఉంది చిన్నగా. మనోడు అదిలిచ్చినాడు అంతే, ఆ యాలకి వచ్చి పెద్దది ఎత్తుకొని వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఫస్ట్లో పడిన సైజుల కంటే కొద్దిగా చిన్నగా ఉంది ఫ్రెండ్స్, అయినా కూడా పర్లేదు, పావు కేజీ పైన అయితే ఉంది. మనకి ఇలాంటి చేపలే కావాల్సింది. మరీ పెద్ద చేపలు అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, మరీ చిన్న చేపలు అయితే మనకు సరిపోవు. ఇలా మీడియం సైజ్ అయితే కన్నా మనకి బాగుంటాయి తినడానికి కూడా, ఫ్రై చేసుకోవడానికి అయితే చాలా చక్కగా ఉంటాయి.
ఈ రోజుకైతే మనకి నాలుగు చేపల ఫ్రెండ్స్ పడిండేది, అంతకుమించి ఏం పడలేదు. ఈ నాలుగు చేపలే మనకి రెండు కేజీలు పైన వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి మా వాడు అలాగే పైన ఉంటే కానీ చచ్చిపోతాయని చెప్పి చేపలు నీళ్ళు అయితే కడుగుతూ ఉన్నాడు. నీళ్ళు క్లీన్గా కడిగి మళ్ళీ వేరే సంచిలోకి వేసుకొని ఇంటికి ఎత్తుకొని పోతాను మమ్మ, నాకే కావాలి చేపలు అన్నాడు. ఎత్తుకొని పోరా బాబు, నువ్వు కావాలంటే నేను వద్దంటానని మనోనికే చేపలు. ఇంకా ఇవాళకి చేపలు అయితే మనకు సరిపోతాయి, మనకి ఎక్కువ ఏడ వద్దులే అని చెప్పింది మా వాడైతే చాలు మామ ఇంక పదాము అన్నా. సరే పదరా బాబు అని చెప్పి చెప్తే ఉండు మామ ఏరే సంచిలోకి వేసుకుంటాను చేపలన్నీ, ఎందుకు మనకి ఈ సంచిలో అన్నా. యా సంచి అయితే ఏమన్నా అంటే వద్దు మామ ఇది క్లీన్గా ఉంది సంచి, నేను వేసుకొని పోతాను సంచిలోనే అంటాడు. సరే వేసుకొని పోరా యాదైతే ఏముంది అని చెప్పి చూడండి సైజులు ఎంతెంత పడినాయో మీరే తెలుసు కనిపిస్తున్నాయి చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు, మొత్తం నాలుగు చేపలు అయితే మనకు పడినాయి అంతే ఫ్రెండ్స్. ఈరోజు నాలుగు చేపలు రెండు కేజీలు దాటిపోయినాయి. అటుకు అర్థం చేసుకోవచ్చు, ఒకటి అర్ధ కేజీ దాకా ఉంది. మంచి సైజులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ లొకేషన్లో అయితే కనుక. ఎవరికైనా లొకేషన్ కావాలంటే మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇలాంటి మన వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందంటే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఆ సంచిలో వేసుకున్నాడు. ఇంక సంచి అయితే గంట వేసుకొని ఇంకా పదాం పదా అంటున్నాడు. సరే పదరా బాబు మనదేం నీకు పదాం అంటే సరే అని చెప్పి, ఏ కట్లు ఏడ వదిలేస్తామంటే లేదు మమ్మ అంటే ఇంకేం చేస్తావు కట్లు చుట్టుకోవాలి కదరా అని చెప్తే నేను, సరే మమ్మ చుట్టేద్దాం కట్లు అని చెప్పినాడు. చుట్టరా బా బిన్న పొద్దు అవుతుందంటే చుడతాడు చూడండి ఫ్రెండ్స్ మా వాడు. ఇప్పుడు కట్టి కూడా చాలా స్టైల్గా చుట్టేది నేర్చుకున్నాడు మనోడు అయితే కనుక. తిప్పిన తిప్పు తిప్పుకుండా తిప్పుతాడు కట్టిని. అది ఎట్లా అంటారా ఒకసారి చూడండి. కట్టి అయితే తీసుకుంటాడు, దారాన్ని అయితే మామూలుగా నెమ్మదిగా తిప్పుతారు, మనోడు స్టైల్గా తిప్పుతాడు చూడండి ఒకసారి. చూడండి క్లీన్గా ఆ కట్టి అయితే సొట్ట ఉంటుంది కొంచెం, దాన్ని వేసి అట్లా ఇట్లా తిప్పి కట్టి ఆడించిన అంటే చూడండి ఎంత వెరైటీగా తిప్పుతాడు మనోడైతే. కట్టి తిప్పేది ఈయన చూసే నేర్చుకోవాలనిపిస్తుంది, అంత ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ మా వాడు. కట్టెలతో పట్టే దాంట్లో మాత్రం నెంబర్ వన్, మా వాడిని మించినోడు లేడు కట్టెలు పట్టే దాంట్లో. చాలా రోజుల తర్వాత అయితే మనోడు చేపలకు వచ్చినాడు ఈరోజు. వచ్చిన దానికి మోసం లేకుండా పని అయితే జరిగింది. గాలాన్ని కూడా బెండు దగ్గర గుచ్చాల, ఏడ తగ్గుచ్చినామంటే కనుక ఊసిపోతుంది, మనకేమైనా తగులుకుంటుంది.